అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ ప్రవేశిక. ఈ ఒడంబడిక ఫలితంగా రూపొందనున్న మహత్తర శుభాన్ని కానగలిగేంత దూరదృష్టి ఎవరికీ లేకపోయింది. ఖురేష్ తిరస్కారులు దీన్ని తమ విజయంగా భావిస్తున్నారు. ముస్లింలేమో మేము ఇంతగా అణిగిమణిగి ఈ హీనమైన షరతుల్ని అంగీకరించవలసిన అవసరం ఏమిటి అని వ్యాకుల పడుతున్నారు. మహానీయ ఉమర్ రజీ వంటి ప్రౌఢ మేధావి, వ్యవహార నిష్ణాతుడు నిష్ణాతుడు అయి సైతం వంటి ప్రౌఢ మేధావి వ్యవహార నిష్ణాతుడు అయి సైతం ఎంతో ఆందోళనతో ఇలా అంటారు: ముస్లిం నయ్యాక ఎన్నడూ నా ఎదలో అశంక దారి చేసుకోలేదు. కానీ ఆ సందర్భంలో నేను సైతం అశంకను తప్పించుకోలేకపోయాను. ఆయన ఏమీ తోచక అసహనంతో మహానీయ అబూబకర్ రజీ వద్దకు వెళ్ళారు. అశంకను ఇలా వెళ్ళగ్రక్కారు: ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సందేశహరులు కారా? మేము ముస్లింలము కామా? వీరు ముష్రిక్కులు కారా? మరి అలాంటప్పుడు మనం మన ధర్మం విషయంలో ఈ నైత్యాన్ని ఎందుకు అంగీకరిస్తున్నాము? దానికి హజరత్ అబూబకర్ రజల్లాహ్ ఇలా సమాధానమిచ్చారు: ఉమర్, ఆయన దైవ సందేశహరులు. ఆయన్ని దైవం ఎన్నడూ వృధా చేయడు. అప్పటికీ ఆయనకు ఓరిమి లేకపోయింది. వెళ్ళి ఇవే ప్రశ్నలు స్వయంగా మహానీయ ప్రవ ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలోనూ లేవనెత్తారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మహానీయ అబూబకర్ రజియల్లాహ్ ఇచ్చినటువంటి సమాధానమే ఇచ్చారు. ఆ తర్వాత చాలా కాలం వరకు హజరత్ ఉమర్ రజియల్లాహ్ దీనికి గాను అదనపు నఫిల్ నమాజులు, సదఖాలు, దాన ధర్మాలు చెల్లించుకుంటూ ఉండేవారు. తద్వారా అల్లాహ ఆ రోజున దైవ సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లం దివ్య సమ్ముఖాన జరిగిన ఆ తప్పిదాన్ని మన్నించాలని. అన్ అన్నింటికన్నా అధికంగా రెండు విషయాలు ఈ ఒడంబడికలో జనులను బాగా వేధించాయి. ఒకటి, రెండవ షరతు. ఇది పూర్తిగా సమానతా విరుద్ధమైన షరతు. మక్కా నుండి పారిపోయి వచ్చిన వారిని మనం తిరిగి పంపుతున్నప్పుడు మదీనా నుండి పారిపోయే వారిని వారు ఎందుకు తిరిగి పంపరు? దానికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: మా వద్ద నుండి పారిపోయి వారి వద్దకు వెళ్ళిన వానితో మనకు పనేమిటి? అల్లాహ్ అతన్ని దూరం చేయడమే మనకు మంచిది. వారి వద్ద నుండి పారిపోయి మన వద్దకు వచ్చిన వ్యక్తిని మనం తిరిగి పంపినట్లయితే అల్లాహ్ అతని విడుదలకు ఏదైనా మార్గం సృష్టిస్తాడు. జనుల హృదయాలను కెలుకుతున్న మరో విషయం నాలుగవ షరతు. దీనికి ఒప్పుకోవడం అంటే అరేబియా మొత్తాన మేము పరాజితులమైపోతున్నట్లు చాటడం అన్నమాట అని ముస్లింలు భావించేవారు.
పైగా మరో ప్రశ్న కూడా మనస్సుల్లో గుచ్చుకుంటూ ఉంది. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం కలలోనైతే మక్కాలో కాబా ప్రదక్షిణ చేస్తున్నట్టు చూశారు. మరిప్పుడేమో మనం ప్రదక్షిణ చేయకుండానే తిరిగి వెళ్ళిపోవడానికి షరతును ఒప్పుకుంటున్నాము. దీనికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం జనులకు ఇలా బోధపరిచారు. కలలో ఈ సంవత్సరమే ప్రదక్షిణ చేస్తున్నట్లు విశదీకరణ అయితే లేదు కదా. సంధి ఒప్పందం ప్రకారం ఈ సంవత్సరం కాకపోయినా మరుసటేడు ఇన్షాల్లాహ్ తవాఫ్ జరుగుతుంది. అగ్నిపై ఆజ్యంలా పనిచేసిన సంఘటన ఒకటి జరిగింది. స్వయంగా సుహేల్ బిన్ అమ్ర కుమారుడు అబూజందల్ ఇస్లాం స్వీకరించిన కారణంగా మక్కా తిరస్కారుల బందీలో ఉన్నవారు. ఎలాగో తప్పించుకుని సరిగ్గా ఒప్పందం రాయబడుతున్న తరుణంలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం శిబిరంలోకి వచ్చేశాడు శిబిరంలోకి వచ్చేశారు. ఆయన కాళ్లకు బేడీలు ఉన్నాయి, శరీరం పైన హింసించిన చిహ్నాలు ఉన్నాయి. ఆయన వచ్చి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంని వేడుకున్నారు, తనను ఈ అక్రమ నిర్బంధం నుంచి విముక్తిని కలిగించమని. ప్రవక్త సహచరులు ఈ స్థితి చూసి సహించలేకపోయారు. కానీ సంధి ఒప్పందం పూర్తి కాకపోయినప్పటికీ షరతులైతే మన మధ్య నిర్ణయమైపోయాయి, అందువల్ల ఈ యువకుణ్ణి నాకు అప్పగించండి అని వాదించారు. సుహేల్ బిన్ అహ్రం అమ్రే దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం అతని వాదనను అంగీకరించారు. అబూ జందల్ని దుర్మార్గులకు అప్పగించారు. ఒడంబడిక జరిగిన తర్వాత ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులకు ఇక్కడే ఖుర్బానీ అర్పించుకొని శిరోముండనం చేయించుకోండి, ఎహరంను ముగించండి అని పురమాయించారు. కానీ ఎవ్వరూ తన స్థానం నుండి కదలలేదు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం మూడు సార్లు ఆదేశమిచ్చారు. కానీ సహచరులు అప్పుడు దుఃఖం, బాధ, హృదయ విదారక స్థితిలో ఎంతగానో మునిగిపోయి ఉన్నారు. వారు కదలలేదు, మెదలలేదు. ప్రవక్త మహానీయులకు తన దౌత్యకాలం యావత్తులో ఇటువంటి పరిస్థితి ఎన్నడూ ఎదురవలేదు. ఆయన తన సహచరులకు ఆదేశం ఇవ్వగా వారు దాని నిర్వర్తన కొరకు పరుగిడికపో పరుగిడిపోకపోవడమన్నది ఎన్నడూ సంభవించలేదు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం మనస్సు దీనివల్ల తీవ్రంగా గాయపడింది. ఆయన తన గుడారంలోకి వెళ్ళి ఉమ్ముల్ మూమినీన్ విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఉమ్ము సల్మాతో తన మానసిక వ్యధను వ్యక్తం చేశారు. ఆవిడ గారు, మీరు మౌనంగా వెళ్ళి స్వయంగా మీ వంటను జిభా చేయండి, క్షురకర్మిని పిలిపించి శిరోముండనం చేయించుకోండి. ఆ తర్వాత జనం స్వయంగానే మిమ్మల్ని అనుసరిస్తారు.
మిమ్మల్ని అనుసరిస్తారు. నిర్ణయం ఏదో అయిపోయింది, అది ఇక మారబోదని జనులు తెలుసుకుంటారు అని విన్నవించుకున్నారు. కాగా అలాగే జరిగింది. ఆయన చర్యను చూసి జనులు సైతం తమ పశుత్యాగాలు అర్పించుకున్నారు, శిరోముండనాలు క్షౌరాలు చేయించుకున్నారు, ఎహరం ప్రతిబంధం నుండి వెలికి వచ్చారు. కానీ వారి హృదయాలు మటుకు బాధతో ముక్కలైపోతున్నాయి. ఆ తరువాత ఈ బిడారు హుదైబియా సంధి ఒప్పందాన్ని తమ పరాజయంగా పరాభవంగా భావిస్తూ తిరిగి మదీనా వైపునకు వస్తుంది. అప్పుడు జజ్నాన్ అనే చోట, లేక కొందరి ప్రకారం ఖురాఉల్ గమీం అనే చోట ఈ సూరా అవతరించింది. ఇందులో ఈ సంధి, మీరు మీ పరాజయంగా భావిస్తున్న ఈ సంధి ఒప్పందం వాస్తవానికి మహోన్నత విజయం అని ముస్లింలకు తెలపడం జరిగింది. దీని అవతరణ తర్వాత ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలను సమావేశపరిచారు. అప్పుడు ఇలా సెలవిచ్చారు: నేడు నాకు అవతరించిన విషయం ప్రపంచము ప్రపంచంలోని సమస్తం కన్నా నాకు విలువైనది. ఆ తర్వాత ఆయన ఈ సూరా పారాయణం చేశారు. ప్రత్యేకంగా హజరత్ ఉమర్ను పిలువనంపి దీన్ని వినిపించారు. ఎందుకంటే ఆయనే ఇతోధికంగా బాధాగ్రస్తులై ఉన్నారు. విశ్వసించిన వారైతే అల్లాహ్ సెలవిచ్చిన దాన్ని వినియే సంతృప్తి చెందినప్పటికీ కొంతకాలానికే ఈ ఒడంబడిక ప్రయోజనాలు ఒక్కొక్కటి బయలుపడసాగాయి. కడకు ఈ ఒడంబడిక ఒక మహోన్నతమైన విజయం అన్న విషయంలో ఏ ఒక్కరికి ఎటువంటి సందేహము మిగులలేదు. ఒకటి, ఈ ఒడంబడికలో తొలిసారిగా అరేబియాలో ఇస్లామీయ రాజ్యం ఉనికిని నియమబద్ధంగా ఆమోదించడం జరిగింది. ఇంతకు ముందు అరబ్బుల దృష్టిలో మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరులు కేవలం ఖురైష్ తెగలతోనూ అరేబియా తెగలతోనూ వ్యతిరేకించి తిరుగుబాటు చేసిన ఒక ముఠా లేదా ఒక వర్గం వంటి వారు. వారు వీరిని బహిష్కృతులు పరిగణిగా పరిగ వారు వీరిని బహిష్కృతులుగా పరిగణించేవారు. ఇప్పుడు స్వయంగా ఖురైష్ ప్రజలే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంతో ఒప్పందం చేసుకుని ఇస్లామియా రాజ్యంలోని ప్రాంతాలలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అధికార సత్తా ఉన్నట్టు అంగీకరించారు. ఇంకా అరేబియా తెగల కొరకు అవకాశాన్ని తెరిచిపెట్టారు. ఈ రెండు రాజకీయ సత్తాలలో అవి దేనితోనైనా మైత్రి ఒప్పందం చేసుకోగలవని. రెండు, ముస్లింలకు దైవగృహం సందర్శన అధికారాన్ని అంగీకరించి ఖురైష్ ప్రజలు ఇస్లాం అంటే వారు ఇంతవరకు చెబుతూ వచ్చినట్టు ధర్మభ్రష్టత కాదని, అది అరేబియాలోని ఆమోదిత ధర్మాలలో ఒకటని, దీని అనుయాయులకు సైతం ఇతర అరబ్బుల్లా హజ్ ఉమ్రాల విధి విధానాలు నెరవేర్చే అధికారం ఉందని ఒప్పుకున్నారన్నమాట. దీనివల్ల అరేబియా వాసులలో ఖురైష్ దుష్ప్రచారం మూలంగా ఇస్లాంకు వ్యతిరేకంగా జనించిన